హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఇక్కడ మనం పూస మిఠాయి చేసాం. సంక్రాంతి పండగ అంటేనే పూస మిఠాయి కంపల్సరీ చేస్తాము. అది ప్రతి సంవత్సరం చేస్తాము. ఈ సంవత్సరం కూడా అలానే చేసాము. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే పూస మిఠాయి చేసేటప్పుడు అడుగు వైపున పాకం వస్తుంది కొంతమంది చేస్తే. అలా పాకం కనిపిస్తా ఉంది అంటే అది బాగా పర్ఫెక్ట్గా రాలేదు అని అర్థం. ఇక్కడైతే నేను రెండు వైపులా తిప్పి చూపిస్తున్నాను చెక్కని, చూడండి. మనకి అడుగు వైపున ఎక్కడైనా సరే కొంచెం కూడా పాకం రాలేదు. ఆ పాకం రాకపోవడానికి రీజన్ ఏంటంటే కొంచెం మనం ముదురు పాకం తీసుకోవాలి. ముదురు పాకం తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అదే లేత పాకం తీస్తారు కొంతమంది తెలవక. లేత పాకం తీసినప్పుడు పాకం అడుగు వైపు వస్తాయి. అంటే మనం పూస పోసి కొడతాం కదా, పట్ట మీద కానీ ప్లేట్లు కానీ, కొంచెం అయితే ప్లేట్లో పోసుకుంటాము. ఎక్కువ చేసినప్పుడు మనకి ప్లేట్లో అచ్చు పోసుకోవడానికి ఉండదు, పట్ట మీదనే కొట్టాలి. పట్ట మీద కొట్టేటప్పుడు అది మొత్తం కూడా కిందకు దిగిద్ది. ప్లేట్లోనైనా అంతే కిందకు దిగిద్ది, పట్ట మీదనైనా సరే అంతే కిందకు దిగిద్ది. కాబట్టి పాకం ముదురు పాకం తీసుకోవాలి. పాకం కనుక ముదురు పాకం తీసుకున్నాము అంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పూస ఏమో కొంచెం ఎక్కువగా కాలనేయాలి. ఎక్కువగా అంటే మరీ ఎక్కువ మనం మిక్చర్కి ఎలా కాలనిస్తామో అలా కాదు, అలా అని లడ్డుకి కాలినట్టు కూడా కాదు. మీడియంగా గల కాలనిస్తే అంటే మనం పట్టుకుంటే దాన్ని కొంచెం కరకరలాడేటట్టు కనుక కాలనిస్తే పూస మిఠాయి మాత్రం కరకరలాడితే చాలా బాగుంటది. ఈ రోజు మా పూస మిఠాయి అయితే టేస్ట్ పరంగా మాత్రం చాలా బాగుంది. ఈ రోజే కాదు, మేము ఎప్పుడు చేసినా కూడా ఏ ఎన్నిసార్లు చేసినా కూడా సేమ్ ఇలానే వస్తాయి. ఎందుకంటే దీని కొలతలు కూడా మేము పర్ఫెక్ట్ గానే పోసుకుంటాము. కొలత వచ్చేసి శనగపిండి రెండు తీసుకుంటాము, బియ్య పిండి ఒకటి తీసుకుంటాం. దేంతో అయితే మీరు శనగపిండి కొలుస్తారో దాంతో బియ్య పిండి ఇక సేమ్ అనమాట. ఇంక దాంట్లో ఇంక మార్పు ఏమి ఉండదు. రెండు శనగపిండి తీసుకుంటే ఒకటి బియ్య పిండి. కాకపోతే మేము రెండు శనగపిండి వేసిన తర్వాత కొంచెం మళ్ళీ ఎగస్ట్రా వేసామంటే కొంచెం ఉంటది కదా అన్న ఉద్దేశంతో కొంచెం అలా వేసాము. రెండున్నర వేసాము, ఇదేమో ఒకటిన్నర వేసాము అనమాట. మిగులు తగులు అంటాం కదా, అది కొంచెం అలా ఎగస్ట్రా వేసాము. ఎందుకంటే మళ్ళీ సాలకపోతే ఇబ్బంది కదా అని చెప్పేసి. పిండి వచ్చేసి మాత్రం సేమ్ మనం దోశ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. బాండి పెట్టి ఆయిల్ పోసిన తర్వాత ఇప్పుడు పూస దూసుకోవడంలో ఉంటది. పూస మాత్రం పూస గంటే ఉంటది. పూస గంటతో తీసుకుంటేనే బాగుంటది. మనం ఏదో ఊరికే వీడియోల కోసం కొంచెం కొంచెం చేసి చూపిస్తే అది వేరే విషయం. కానీ మామూలుగా మనం ఎవరైనా సరే పండగకి కానీ లేదంటే ఏదైనా ఫంక్షన్లకు కానీ బల్క్లో చేయాలంటే మాత్రం ఇలానే చేసుకోవాలి. గంటని శుభ్రంగా ఎప్పటికప్పుడే అడుగు అడుగు వైపు తుడవాలి. తుడుచుకొని దాంట్లో పిండి పోసి అలా చేతితోటే తిప్పాలి. చేతితోటి తిప్పితే బూందీ కిందకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కోసారి ఏమవుతుందంటే ఇప్పుడు బూందీ గంట కొంచెం మాది కొంచెం లావు వస్తుంది కదా అని చెప్పేసి కొత్త గంట తీసుకొచ్చాం. కొత్త గంట తీసుకొస్తే దీంట్లో బూందీ ఫస్ట్ వాయికి బాగానే వచ్చింది, కానీ సెకండ్ వాయికి తోకలు వస్తుంది. తోకలు వస్తుంది ఇదేంట అని చెప్పి పిండి సేమ్ అదే అదే పిండి, మళ్ళీ మనం ఏం పిండిలో నీళ్లు పోయలేదు, అలానే మళ్ళీ మనం ఏం మార్పులు చేర్పులు కూడా ఏం చేయలేదు, అయినా కానీ తోకలు వస్తుంది. తోకలు వస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఈ గరిట పక్కన పడేసి మనం ఫస్ట్ ఏదైతే బూందీ గంట మన పాత ఉందో దాంతో మళ్ళీ తూయటం మొదలు పెట్టాము. తూస్తే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక తర్వాత అంటే రౌండ్ రావాలి. ఎప్పుడైనా సరే మనం మిఠాయి చేసినా లేదు అంటే లడ్డు కొట్టినా లేదు మిక్చర్ తీసినా కానీ తోకలు రాకుండా రౌండ్గా వస్తే బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది. ఇక మేము పాత గంటే ఇది ఆ గంటని పద్దాకులు కడుగుతూనే ఉన్నాం కదా. అలా ప్రతిసారి గంటని మనం ఏదైతే పూస తోస్తామో తూసిన ప్రతిసారి కడగాలి. కడిగితేనే ఆ వేడి చల్లబడి మనకి మళ్ళీ పూస పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే వేడి మీద మనం బాండికి దగ్గరగా పెడతాం కదా, దాని రీజన్ అదే. ఎందుకు కడుగుతారు పద్దాకులు వాటర్లో అంటే మనం బాండికి దగ్గరగా పెడతాం, శనగపిండి కదా, వెంటనే గడ్డగట్టుకుపోయింది ఆవిరికి. ఆ గడ్డ కట్టుకుపోతే మళ్ళీ నెక్స్ట్ వాయిలో మనం పిండి పోసి తిప్పుతుంటే ఆ పిండి కిందకి ఆ డ్రాప్స్ పడదనమాట. అందుకని చెప్పేసి ప్రతిసారి అలా వాటర్లోనే కడగాలి. అది చల్లబడిద్ది, చల్లబడి అది లోపల కాస్త కూస్తే పిండి ఉన్నా కూడా ఇరుక్కుపోకుండా గడ్డగట్టుకుపోకుండా ఉంటది. అది రీజను. ఇలా ప్రతిసారి ప్రతి వాయికి ప్రతి గంటకి ఇలానే చెయ్యాలి. మనం ఎంత ఎంతసేపు అయితే బూందీ తూస్తామో అంతసేపు అలానే చేయాలి. కానీ ఇది కొంచెం చేసుకుంటే అది ఒకళ్ళు చేయొచ్చు, కానీ కొంచెం ఎక్కువ చేయాలి అంటే మాత్రం ఎక్కువ మందే కూర్చోవాలి. మేమైతే ఇక్కడ త్రీ నెంబర్స్ చేస్తున్నాము. త్రీ నెంబర్స్ ఉన్నాం కాబట్టి కొంచెం ఈజీగా కూడా అయ్యింది మాకు. ఇక్కడ కొలతలు చెప్పాను కదా మీకు, రెండేమో శనగపిండి, ఒకటేమో వరిపిండి, అదే ఇక పర్ఫెక్ట్ కొలత అదే. బియ్య పిండి కనుక మనకి కొంచెం బరకు ఉంది అంటే మనకి బూందీ కూడా బాగా వస్తాయి, బాల్స్ లాగా రౌండ్గా వస్తాయి. కొంచెం బరక ఉండాలి బియ్య పిండి. శనగపిండి అయినా సరే కొంచెం బరక ఉండాలి, మరీ ఎక్కువ బరక ఉండకూడదు. మరీ మెత్తగా ఉంటే ఏంటంటే తోకలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కొంచెం బాగానే ఉంది ఇవాళ మా పిండి కూడా బాగానే ఉంది, బాగానే పర్ఫెక్ట్గా వస్తాయి. ఎప్పుడైనా సరే బూందీ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలానే చేసుకోవాలి. తర్వాత మనం ఒకటికి రెండు కాడికి అలా పిండి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత బూందీ అంతా కూడా తుయ్యటం అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బూందీని కొలుసుకోవాలి. బూందీ కొలిస్తే లెక్క వస్తాయి. ఇప్పుడు మనం మూడు వేసాం కదా మొత్తం కలిపి కూడా, అంటే మూడు సోళ్ళు మామూలుగా మేము వేసింది సోళ్ళతో కొలిసాము. అది సోల, అది సోళ్ళతో కొలిస్తే మూడు సోళ్ళు వచ్చింది. ఆ మూడు సోళ్ళు బూందీ కొలిస్తే ఎంత అయిందంటే మనం బూందీ తీసిన తర్వాత ఎంత అయింది అంటే అది పది సోళ్ళు అయింది. మామూలుగా అయితే తొమ్మిది వస్తుంది, మేము కొంచెం అది కొంచెం ఇది కొంచెం ఎక్స్ట్రా వేసాం కాబట్టి ఇక్కడ పది సోళ్ళు అయింది. పది తొమ్మిది సోళ్ళకి కేజీన్నర బెల్లం అనమాట. అంటే ఆరు సోళ్ళకి కేజీ బెల్లం కాడికి వేసుకోవాలి. కేజీలోనే చెప్తున్నాను, బెల్లం మాత్రం కేజీలో వేసుకోవాలి, బూందీ మాత్రం సోళ్ళ లెక్కే కొలుసుకుంటారు. పిండి కొలత అన్నది అది ఎన్ని సోళ్ళ బూందీ వస్తుంది అన్నది మాత్రమే పిండి కొలత, అంతేగాని పప్పు కొలత ఏమి ఉండదు. పప్పు కొలత లేకుండా బూందీ కొలత వేసుకుంటారు. అలానే బెల్లం ఆరు సోళ్ళకి కేజీ కాడికి బెల్లం వేసుకుంటారు. మాది ఇక్కడ పది సోళ్ళు వచ్చింది. పది సోళ్ళు వచ్చింది కాబట్టి మేము కేజీ నరకన్నా కూడా ఒక వంద గ్రాముల బెల్లం అయితే ఎగస్ట్రా వేసుకున్నాము. అది పర్ఫెక్ట్ కొలత. బూందీ తీయటం అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని మనం ఆ తర్వాత బెల్లం నలగొట్టి ఒక గిన్నెలో వేసి దాన్ని బాగా కరగనిచ్చి వడపోసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా మట్టి కానీ ఇసుక చెత్త చెదారం ఏమైనా ఉంటుంది కాబట్టి వడపోసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి అది గిన్నె పెట్టేసి స్టవ్ మీద దాన్ని ఒకళ్ళు చూస్తానే ఉండాలి. ఇంకొకళ్ళు ఏం చేయాలంటే పక్కన పట్టని నెయ్యి రాసి రెడీ చేసుకోవాలి. అన్ని నెయ్యి రాసి పక్కన రెడీ చేసుకోవాలి. అలానే వాటర్ గిన్నె ఒకటి పెట్టుకోవాలి. అక్కడ వాటర్ పోసి గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. పాకం చూసుకోవాలి. చాలా ఇంకా స్పీడ్ స్పీడ్గా ఉంటుంది అనమాట. పాకం మనం పొయ్యి మీద పెట్టిన దగ్గర నుండి కూడా స్పీడ్ స్పీడ్గా ఉంటుంది. ఇంకా పాకం మాత్రం బాగా మనం దాన్ని ఉండ చేసి ప్లేట్కేసి కొడితే టంగ్ టంగ్ అని సౌండ్ రావాలి. అంత సౌండ్ వచ్చేంత వరకు మనం దాన్ని పాకాన్ని అయితే ముదురు పాకం తీయాలి. అరిసెల పాకం తీస్తారు కదా, అరిసెల పాకంలో కూడా కొంతమంది లేత పాకం తీస్తారు, కొంతమంది ముదురు పాకం తీస్తారు. అరిసెల పాకంలో ముదురు పాకం తీసిన దానికన్నా కూడా ఇంకొంచెం ముదురు పాకమే తీయాలి. ఈ పాకం పోసిన తర్వాత కూడా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి, లేదంటే బూందీ అడుగునే ఉండిపోయిద్ది, పాకం పైన ఉండిపోయిద్ది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు స్పీడ్ స్పీడ్గా దాన్ని తిప్పాలి. అది అంత ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పి ఫాస్ట్ ఫాస్ట్గానే మళ్ళీ తీసుకెళ్ళి పట్ట మీద పోసి వెంటనే మనం అచ్చు కొట్టుకోవాలి. ఎక్కువ టైం ఉండదు దీనికి, ఏం ఐదు నిమిషాల రెండు నిమిషాల మూడు నిమిషాలు అలా ఏముండదు, అంత సెకండ్ల మీదనే జరిగిపోవాలి. అంత సెకండ్ల టైమే ఉంటుందండి. ఆ సెకండ్ టైంలో చేయగలిగితేనే మనకి పూసు మిఠాయి అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే ఏమవుతుందంటే మనం గంటల గంటలు గంటల గంటలు కాదు గంటల గంటలు తిప్పడానికి ఎవరికి అంత టైం ఉండదు. కానీ ఏదన్నా రెండు నిమిషాల మూడు నిమిషాల తిప్పేంత టైం అయితే ఏం ఉండదు. అంత టైం తిప్పుతూ ఉన్నారు అంటే మాత్రం అది పాకం పర్ఫెక్ట్ రాలేదు అని అర్థం. ఆ పాకం పర్ఫెక్ట్ రాలేదంటే లేత పాకం తీస్తారు. లేత పాకం తీసి అది ఎక్కువ టైం తిప్పుతా ఉంటే ఇంకా అక్కడే ఆ పూస కూడా మళ్ళీ మెత్తబడిపోయే అవకాశం ఉంటుంది. తినడానికి కూడా టేస్ట్ అంత బాగుండదు. ఇలా ముదురు పాకమే తీయాలి. ముదురు పాకం తీసినప్పుడు ఏం చేయాలంటే ఫాస్ట్ ఫాస్ట్ గానే పోయాలి పూసని, ఫాస్ట్ ఫాస్ట్ గా తిప్పాలి. ఫాస్ట్ ఫాస్ట్ గా తీసుకొచ్చి మళ్ళీ పట్ట మీద పోయాలి. పట్ట మీద పోసిన తర్వాత వెంటనే దాన్ని అంతా కూడా సదరం చేయాలి. ఒకసారిగా గంట తీసుకొని అటు ఇటు సదరం చేసేసి దబీ దుబి దబీ దుబి బాదాలి. ఇద్దరు ముగ్గురు బాదితే అది సాఫ్ట్ గా వచ్చింది. ఈ బాదేటప్పుడు ఏం చేయాలంటే చేతులు వాటర్ లో ముంచాలి. వాటర్ లో ముంచుకొని బాదాలి, లేదంటే బొబ్బలు వచ్చే అవకాశం ఉంటది. ఎందుకంటే పాకం వేడివేడిగా ఉంటది, అలానే బూందీ వేడివేడిగా ఉంటది కాబట్టి పాకం కనుక అతుక్కుపోయిందంటే అది వదలదు. వేడిగా ఉన్నప్పుడే నైఫ్ ఒకటి తీసుకొని అన్ని కూడా బాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తర్వాత మనం ఆరిపోయిన తర్వాత ఇరగ తీసుకుంటే అది ముక్కలు ఏంటంటే ఇడిపోకుండా ఉంటది. ఇడిపోయి మనకు దుల్లు దుల్లుగా వస్తుంది కదా, అలా రాకుండా పర్ఫెక్ట్ గా ముక్కలు వస్తాయి అనమాట. పర్ఫెక్ట్ ముక్కలు వస్తాయి కాబట్టి నైఫ్ ఒకటి తీసుకొని వేడి మీద కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పావు గంట కనుక ఉంచామంటే అదంతా కూడా ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత బాక్స్ లో పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి గ్రీన్ కిచెన్ ఛానల్. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.